Medak జిల్లా కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మల హక్కుల సాధనకై ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న విశ్వకర్మ కులస్తులను టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి దీక్ష విరమింపజేశారు.
తో పాటు వీళ్ళ స్వర్ణకారుల మీద కూడా కేసులు పెట్టడం, మరియు అంతేకాకుండా ఈ అక్రమ కల్ప విషయంలో కూడా వీళ్ళను ఇబ్బందులు పాలు చేయడం అనే అంశం, మరి దానిపై మరి చారి గారు నిరాహార దీక్ష చేపట్టినారు. తనతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా నిన్నటి నుంచి ధర్నా బొట్టు శ్రీనివాచారి నిన్న ధర్నా చౌక్లో పర్మిషన్ తీసుకొని ధర్నా నిర్వహించి ఆ ధర్నాను, ఆ నిరాహార దీక్షను ఇక్కడ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
బొట్టు శ్రీనివాచారి.
మరి యొక్క సామాజిక కోణంలో కుల వృత్తుల మీద ఆధారపడ్డటువంటి వ్యక్తులకు మరి ఈ చట్టాల ద్వారా వచ్చే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మరి తన జాతికి ఇంకా అన్యాయంగా జైలపాలవుతున్నారు, ఎవరో చేసిన తప్పులకు మేము బలైపోతున్నాము, మాకు సరి అయిన రక్షణ చట్టం నుండి రావాలనే ఒక మహా సంకల్పంతో మరి తన జాతినందరికీ కూడా హక్కులను సాధించే దిశగా ఈ కార్యక్రమం చేపట్టడం వీళ్ళందరికీ కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. మరి ఈ క్రమంలో ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. మరి గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా వీళ్ళ గురించి పట్టించుకున్న వారు లేరు కాబట్టి ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ఖచ్చితంగా వీళ్ళ మొర ఆలకిస్తారనే ఆలోచనతోనే తను ఈ కార్యక్రమం చేపినట్టు చేపట్టినట్టు నాకు కనబడుతుంది. ఖచ్చితంగా ఆయన పెట్టుకున్న నమ్మకము, వీళ్ళ జాతి పెట్టుకున్న నమ్మకం అందరూ కూడా ఖచ్చితంగా మేమందరం ఈ నియోజకవర్గంలో ఉన్న అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరం ఇక్కడికి రావడం, సంఘీభావం తెలపడం మరియు దీక్షను కూడా విరమింపజేయడం జరిగింది. దీక్ష విరమింపజేసే క్రమంలో తను మాకు విన్నవించుకున్నటువంటి అంశాలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పనిని మేము ఖచ్చితంగా ఇంతకుముందే మంత్రిగా